ఉదయాన్నే మందేంటయ్యా, బుద్ధి జ్ఞానం లేకపోతే.
అరే సార్ సార్ కొట్టకండి సార్ కొట్టకండి, ఏదో తెలియకుండా వాగాడు, మీరు ఎందుకంటే అంత ఆవేశపడతారు?
మీరు రండి.
రండి.
మందు కొట్టద్దు ఎందుకు నన్నే కొడతావా? నువ్వు చచ్చినా మారు.
Good morning Ramakoti.
అలా ఒకళ్ళు చేతులు పట్టుకుని ఒకళ్ళు పెడుతున్నారంటే సంథింగ్ is there.
బొందితో స్వర్గానికి వెళ్తామో లేదో తెలియదు కానీ ఈడి బొందితో మనం మార్నింగ్ వాక్ రావాల్సి వచ్చిందిరా.
సరే ఆ విషయంలో ఉంచు, వెనకాల లారెన్స్ గారు ఫాలో అవుతున్నాడు, మనం సైడ్ అయిపోదాం.
ఎరి వీళ్ళు.
Hi Ramu, seeing you after long time.
అతను ఈ మధ్యన ఊళ్ళో లేడమ్మా, పైకి వెళ్ళాడు.
అవును
You naughty.
అతను జనాభా లెక్కలో లేడమ్మా, నువ్వు వెళ్ళు.
నువ్వు వెళ్ళు.
బాయ్.
అమ్మాయ్యా ఈ కట్లో
అరే గన్ను, ఆ డిసౌజా గాడు ఎందుకు వచ్చాడో, ఆడేం చేస్తున్నాడో ఒక లుక్ వేసేద్దాంపా.
అదా
బాల్ పగిలిందే. నేనే మన శక్తిమాన్ అంకుల్. అరే శక్తిమాన్ అంకుల్ రా, రండి రండి. బాల్ పగిలింది చూడు. బాల్ తగిలితే తల పగలాలి కానీ బాల్ పగిలిపోయిందేంట్రా? అయితే ఈయనే రా శక్తిమాన్ అంకుల్. శక్తిమాన్ జిందాబాద్, శక్తిమాన్ జిందాబాద్, శక్తిమాన్.
అరే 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 తప్పకుండా రా.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా. అది
శక్తిమాన్ అంకులేరా, కాకపోతే కోమాలో ఉన్నాడు. అక్కడ శక్తిమాన్ అంకుల్ ఉన్నాడు, పొట్టోడు గట్టోడు, పాండా టైప్ లో ఉంటాడు. వెళ్ళండి
నిజమా అంకుల్?
నిజంరా, మీకు అంత నమ్మకం లేకపోతే వాడి మీద కంకరాలు విసరండి, పొడి పొడి అయిపోతాయి. చెట్లు ఎక్కమంటే ఎక్కుతాడు, బిల్డింగ్ల మీద దూకమంటే దూకుతాడు. వెళ్ళి ఇంత రాళ్ళు వేసి ఆడుతూ ఫుట్బాల్ ఆడుకోండి. వెళ్ళండి.
అమ్మో, ఎవరా నువ్వు?
రే శక్తిమాన్ అంకుల్ మాట్లాడాడు.
పేరు శక్తిమాన్. ఎవరో చెప్పింది మీకు?
శక్తిమాన్ అంకుల్ చెట్టెక్కవా?
ఏ చెట్టు ఎక్కడరా? పిచ్చి పిచ్చిగా ఉందా? పళ్ళు రాలు కొడతాను.
రే లైతే ఎక్కడ్రా? రాళ్ళు రండి.
అమ్మో, నేను శక్తిమాన్ కాదురా బాబు, నన్ను వదిలేయండిరా. అయ్యో అమ్మో.
మార్నింగ్ వాక్ లో ఎవరికి అనుమానం రాలేదు కదా?
లేదు మేడం, ఆ పోలీసుడు మాత్రం మమ్మల్ని తెగ ఫాలో అయ్యాడు.
జాగ్రత్త, ఆ డిసోజాకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇతని సేవాన్ని తెలియకూడదు.
అందుకే కదా వాడిని డైవర్ట్ చేసి మేము తప్పించుకొచ్చింది.
అయ్యగారు అయ్యగారు అయ్యగారు, కాస్త ఆలస్యమైందండి.
ఎవడా నువ్వు?
మాలిష్ అండి, అయ్యగారికి మనమే పర్మనెంట్.
ఆడ ఆల్రెడీ ఫినిష్, ఇంకా మాలిష్ అంటే వెళ్ళరా.
ఏంటే మన చేతులతో మాలిష్ చేయకపోతే మోషన్ కూడా రాదండి.
ఆడిగా నీకా?
నువ్వు కానివయ్యా.
ఆయ్ అట్టగేనండి.
కొంచెం మెల్లగా చేయవాయి.
మెల్లిగా చేస్తే ఆయనకు అందండి. చూడండి చూడండి, మన చేయబడంగా ఇలా మత్తులోకి జారుకున్నాడు. ఇక ఉలకడు పలకడండి.
ఇంకా ఉలుకు పలికే ఉంటుందయ్యా, ఆ ఎక్స్ప్రెషన్ అదే. అరే ఆబాయ్ బాబు, వాడు చచ్చిపోతాడు.
రేపు పొద్దుట వచ్చేస్తానండి, వస్తానండి.
వెళ్ళు.
ఏమండి ఏమండి, నేను వచ్చేసానండి.
అమ్మగారు వచ్చేసారా? చాలా సంతోషం అండి.
నన్ను క్షమించారని ఒక్క మాట చెప్పండి.
ఏవండి ఏవండి, క్షమించారని ఒక్క మాట చెప్పండి. పాపిస్తుదాన్ని మీ మీద అలిగి వెళ్ళిపోయాను, క్షమించారని ఒక్క మాట చెప్పండి. భార్య భర్త దగ్గర ఉంటేనే గౌరవం అని తెలుసుకున్నానండి. ఏవండి క్షమించారని ఒక్క మాట చెప్పండి. ఏవండి ఏవండి.
నువ్వు ఎంత ఊపినా అతను మాట్లాడలేడమ్మా.
ఏ, నా మీద కోపమా?
లేదమ్మా, మౌన వ్రతం.
మౌనవ్రతమా?
అవునమ్మా, మనిషిలో చాలా మార్పు వచ్చింది. మందు మానేశాడు, చెడ్డ పనులు మానేశాడు, ఆ ముఖం చూస్తుంటే ప్రేతకాలు తెలియటంలా.
దుంపకూరలు తింటున్నాడమ్మా.
నిజమా? నా మొగుడు మారిపోయాడా? అవునవును, మొహంలో కళ కొట్టొచ్చినట్టు కనపడుతుంది.
మామూలు కళ కాదమ్మా, చావు కళ.
ఇంతకీ మీరెవరు?
ఆయన ఫ్రెండ్నండి.
ఇలాంటి ఫ్రెండ్ ఉన్నట్టు నాకు తెలియదబ్బా.
అంటే ఆయన పోయిన తర్వాత ఫ్రెండ్ అయ్యానండి.
అదేనండి, మీరు పోయాక ఆయన ఫ్రెండ్ అయ్యారు.
ఇంతకి నువ్వెవరు?
నేను
నాకు అర్థమైంది, ఇంకేం చెప్పకు. ఎర్రగా బుర్రగా ఉంటే చాలు, ఈ దొంగ సచ్చినోడికి వేరే ఇంకేం పని లేదు. నేను అలా పుట్టింటికి వెళ్ళానో లేదో ఏకంగా ఇంట్లోనే మొదలు పెట్టాడు.
ఏమండి, మీరు అనవసరంగా ఆవేశపడుతున్నారు.
నేను ఆవేశపడ్డం కాదు, వీడు ఈ దొంగ సచ్చినోడు నా అసనమై పోను.
అయ్యో, మీరు అనవసరంగా మీ భర్తను అపార్థం చేసుకుంటున్నారు. నాకు ఇతంతో ఏ సంబంధం లేదు. నేను నేను ఇతని భార్యని.
నేను నమ్మను. నాకు తెలిసే నీకు నా మొగుడుకున్న లింక్ ఏంటో.
చిచి, ఆఫేస్తానా? నా మాట నమ్మండి.
నేను నమ్మను కాక నమ్మను. ఈ దొంగ సచ్చినోడితో విసిగిపోయాను. చూడండి, ఇంత జరుగుతుంటే ఒక్క మాట అయినా మాట్లాడుతున్నాడే.
ఇదే ముఖ్యమైనది బందర్ లడ్డండి, మన ఇంట్లోనే చేయించాను.
ఇప్పుడు అసలు ఇవన్నీ ఎవరైనా నేను చేయించమంటా?
అమ్మాయి గారు వచ్చినప్పుడే కదా వారికి ఇష్టమని అన్ని చేసి పెట్టాలి.
ఏంట్రా వాగుతున్నావు?
అలా వాగకూడదని జాగ్రత్తగా ఉన్నాను. చిన్న అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిన సంగతి తమరు అడిగేదాకా చెప్పలేదు చూసారా?
అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్
అడిగేశారు. అవునండి, ఫోన్ వచ్చింది.
ఎప్పుడు వచ్చింది?
నిన్న ఉదయం.
ఏం చెప్పారా?
ఇక్కడికి వస్తానంటే చెప్పారు.
ఆ సంగతి ఇప్పుడే చెప్పడం.
అడిగిన దాకా ఏది చెప్పొద్దని అయ్యగారు నాకు గోపాలకు కొట్టారు, జ్ఞాపకం లేదా?
అది సరేనయ్యా, ఎప్పుడు వస్తున్నారు?
ఈ రోజే.
ఎందులో వస్తున్నారా?
అయ్యగారు అడగమని లేదుగా.
ఏమండి, బండి కూడా పంపమన్నారుగా?
అవునవును, బండి కూడా పంపమన్నారు.
ఎక్కడ పంపమన్నారా?
అయ్యగారు అడగమని లేదుగా. చెప్పినా కొడతారు, చెప్పకపోయినా కొడతారు. దా
అమ్మాయి ఢిల్లీకి వచ్చి విమానంలో కదా వైజాగ్.
అవునండి.
వైజాగ్ ఎయిర్పోర్ట్ కారు తీసుకెళ్ళి.
అలాగనే.
ఒకవేళ అమ్మాయి విమానంలో కాకుండా రైలు వస్తే?
గోవిందే, వైజాగ్ స్టేషన్ ఒక కారు తీసుకెళ్ళి.
అలాగేనండి.
వైజాగ్ లో దిక్కుండా మనకు దగ్గర అనకాపల్లిలో దిగితే?
ఒకవేళ అమ్మాయి గారు తుల్లో దిగితే అక్కడ ఎవరు లేరు.
ఒకవేళ అమ్మాయి బస్సులో వస్తే?
విదేశాల్లో చదువుకున్న అమ్మాయి బస్సులో ఎందుకు వస్తండి?
మన దేశాన్ని చూసి చాలా రోజులు అయిపోయింది కదా, ఒకవేళ సరదాగా బస్సులో వస్తే?
వైజాగ్ బస్ స్టాండ్ ఒకటి. ఏమండి, వైజాగ్ లోనే దిగుతున్న నమ్మకం ఏంటి?
రేయ్, అనకాపల్లి బస్ స్టాండ్ ఒకటి, తుని బస్ స్టాండ్ ఒకటి.
నర్సీపట్నం రోడ్లో దిగితే రోడ్డుకోటి.
నర్సీపట్నం రోడ్లో దిగితే రోడ్డు ఒకటి.
రే చిన్నయ్య, అమ్మాయి వచ్చే లోపల గుడికెళ్ళి తన పేరుని అచ్చం చేయించేద్దాం. బండి దిగి.
అలాగే. అయ్యయ్యయ్యా, ఉన్న బళ్ళని వెళ్ళిపోయాయండి.
అదిగో అక్కడుంది చూడు బండి, గుర్రబండి, వెళ్ళి తీసుకురా.
గుర్రబండా? ఆఖరి మన బతుకు గుర్రబండి అయిపోయింది.
అయ్యయ్యో, ఇప్పుడు అమ్మాయి వైజాగ్ నుంచి వస్తుందో, అనకాపల్లి నుంచి వస్తుందో, తుని నుంచి వస్తుందో, ఎక్కడి నుంచి వస్తుందో ఏం తెలియటండి ఇదే.
ఇన్ని చెప్తున్నారు, కూతురు అమెరికా నుండే వస్తున్న సంగతి వీళ్ళకి తెలిసిందా?
అవును, మీకున్న తెలివితేటలకి మీరెప్పుడో పెర్మనెంట్ అయి ఉండాలి.
నీకు తెలిసింది, వాళ్ళకి తెలియలేదే. దా.
బాగా తగిలించు.
నువ్వు చేసిన తప్పుకి అమ్మాయి గారికి క్షమాపణ అడుగు. అడుగు.
అబ్బా ఏంటండి మీరంతా? అసలు అమ్మాయి గారి కోపం ఎందుకు వచ్చిందో తెలుసుకోరంటే, అమ్మాయి గారు అమెరికాలో ఇంగ్లీష్ చదువుకొని వచ్చారు, మీరందరూ తెలుగులో మాట్లాడుతున్నారు. అది అమ్మాయి గారికి అర్థం కాక కోపంగా ఉన్నారు.
ఎట్టాటప్పుడే ఇంగ్లీష్ లో మాట్లాడటానికి చదువుకోమని చెప్పాను, బుర్రకెక్కితేగా.
నా బుర్రకెక్కకేం కాదండి, నేను బళ్ళోకి వెళ్తే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు, అందుకే చదువుకోలే.
ఉత్తినే అంటున్నాడు, బుర్రంతా బంకమట్టి, ఒట్టి మొద్దు, ఒట్టి మొద్దు.
ఏం లేదండి, భోంచేసేప్పుడు మాట్లాడితే అమ్మాయి గారికి నచ్చదు, అందుకే కోపంగా ఉన్నారు కదమ్మా. చూసారా చూసారా, అందుకే చెప్పేవాళ్ళు చెప్పాలి.
రే చిన్నయ్య, బంగాళాదుంప కూర చాలా బాగుందిరా.
ముందే తిని చూసారండి, బ్రహ్మాండంగా ఉంది, అదిరింది.
బంగాళాదుంప కూర ఏంట్రా ఇలా ఉంది?
చాలా దరిద్రంగా ఉందండి. నేను ముందే తిని చూశాను, అందరూ ఉప్పు లేదు కారం లేదు. ఏం చేస్తారు మీరంతా? రుచి చూడకలా.
బంగాళాదుంప కూర బాగుందంటే నువ్వు బాగుందన్నా, నే బాగులేదంటే నువ్వు బాగులేదంటావేంట్రా?
నేను మీ కింద పని చేస్తున్నాను కానీ బంగాళాదుంప కింద పని చేయట్లేదు కదండి.
నాకు నువ్వు తప్ప ఎవరున్నారమ్మా, ఎప్పుడు నువ్వు సంతోషంగా.
ఆ ఓట్లు సామాన్ తీసి బయట పడేసి ఇంకెన్నాళ్ళు ఉండాలి భయ్యా ఈ టెంట్ లో?
నో నో నో, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యంపై తిరుగుబాట.
ఏమైందిరా నీకు?
నువ్విప్పుడు బ్రిటిష్ కలెక్టర్ రూథర్ఫోర్డ్ తో మాట్లాడుతున్నావు, ఎరికేనా?
ఓ my God, police దెబ్బలతో వీడికి పూర్వజన్మ గుర్తొచ్చినట్టుంది.
పోయిన జన్మలో మీరు రూథర్ఫోర్డా?
ఎస్. రామరాజు ఎక్కడా? గంటం దొర ఎక్కడా?
వస్తున్నారు, అందరూ వస్తున్నారు. వాళ్ళందరికీ ఫోన్లు చేశాం. దేరందివే
అన్నా, నేను పిచ్చప్పుడు తగ్గుతుంది.
తగ్గుద్దురా, ఇంకో బ్యాచ్ వచ్చి పిచ్చి కొట్టుడు కొడితే అదే సెట్ అవుద్ది.
యాభై సాల పోలీస్ స్టేషన్ నుండి రిలీజ్ వచ్చింది మీరేనా?
అవును సార్, మీరెవరు?
My Dawood Ibrahim బే.
దావూద్ ఇబ్రహీమా? మీరు గల్ఫ్ నుంచి ఎప్పుడు వచ్చారు సార్?
2 గంటే పహలే. మీలో నా వేషం వేసింది ఎవరు?
నేనే బాయ్. నీ గెటప్ ఎలా ఉంది?
తువ్వరకే బచ్చే, నా వేషం వేసి నా మార్కెట్ పడగొడతావా? కితనే కలేజా రే తుమారే కు. ఫిర్ ఏక్ బార్ ఐసా కలే తో మార్ డాలుంగా. చలో.
ఇదేందన్ను, నీ కోసం దుబాయ్ నుంచి స్పెషల్ ఫ్లైట్ లో వచ్చినట్టున్నాడు రా.
ఊరుకోనా, ఇంకొంచెం అయితే చంపేసేవాడు.
ఏంట్రా ఒరే, నీ పర్సనాలిటీకి వాడి గెటప్ వేస్తే ఊరుకుంటాడ్రా? వాడికి సిగ్గు పౌరుషం ఉంటాయి కదా, వాడు కాబట్టి ఊరుకున్నాడ్రా. అదే నేనైతే చంపి పోగులు పెట్టేవాడ్రా, పోగులు పెట్టేవాడ్రా.
రాము, ఈ చల్లని గాలిలో ఇలా ఎదురెదురుగా కూర్చుని కూల్ డ్రింక్ తాగుతుంటే నీకేమనిపిస్తోంది?
జలుబు చేస్తే అమృతాంజన్ రాయక తప్పదనిపిస్తుంది.
You silly, నాకు మాత్రం స్వర్గం జంక్షన్లోకి వచ్చా అనిపిస్తోంది.
నిజమే అల్క, అందమైన వాతావరణం, పచ్చటి చెట్ల మధ్య నువ్వు నేను ఈ స్విమ్మింగ్ పూల్, నిజమైన ప్రేమికుడి, స్వచ్ఛమైన నిండు గుండెలాగా ఆనందంగా కదలాడుతూ మనల్ని చూసే స్విమ్మింగ్ పూల్లో నీళ్లు.
ఆపేసావే.
ఫైరింగ్ ఆర్డర్స్ ఇచ్చేస్తాను. ఎక్కడ రామరాజు, ఎక్కడ గంటందురా?
అందరూ వచ్చేస్తున్నారా? They are on the way. అందరికీ ఫోన్ చేశాం. ఈ న్యూసెన్స్ ఆఫ్ రా రోజుల పడు.
ఇంగే ఎల్టీటీ ప్రభాకరన్ యార్రా?
వీడే సార్. తమరెవరు సార్?
నాందా ఒరిజినల్ ప్రభాకరన్. ఎన్నాడా పయ్యా, నువ్వు నా గెటప్ వేస్తావా?
అంటే మేకప్ మ్యాన్ సరైనోడు దొరక్క.
వాయుముడ్రా, నా గెటప్ వేసి నా ప్రెస్టేజ్ తీస్తే నా డిమాండ్ ఏమి కావాలరా? ఇంత పైత్యకారి పని చేసినందుకు అడి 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 అడి.
ఎక్కడ రామరాజు, ఎక్కడ గంటందురా?
ఎన్నాడా వీడు అదో మాదిరి ఉన్నాడు.
విధి వక్రించి వాడు అప్సెట్ అయ్యాడన్నా. వాడి పాపం పడితే గాని మళ్ళీ మామూలు మనిషి కాడు. ముందు విండి అడి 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 అడి.
అడి అడి అడి. ఇది the last warning. వాంగడా పోలా.
ఏం చెప్పాను నేను నీకు? లే, భక్త తుకారం వేషం వేయరా అంటే అక్కినేని నాగేశ్వరరావు ఫీల్ అవుతాడు అన్నావు. ఇది లేటెస్ట్ గెటప్ అన్నా అన్నావు. పిచ్చి కొట్టుడు కొట్టారు కదా, కొట్టారు కదా, కొట్టారా? అడి అడి. ఏంటి చీటింగ్? పెళ్లికి తీసిన వీడియో క్యాసెట్ లో మీరు కూడా ఉన్నారు.
నేనా? అసలు సరిగ్గా చూసావా?
చూశాను సార్, క్లియర్ గా చూశాను. మీ అబ్బాయి పక్కన మీరు నిలబట్టం చూశాను. తాళిబొట్టు కట్టేటప్పుడు మీ పక్కన పురోహితుడు నిలబట్టం కూడా చూశాను.
ఏడిచావులే, ఇంతకీ తాళి కట్టింది నేనా పురోహితుడా?
పురోహిత డైరెక్షన్ లో మీ అబ్బాయి కట్టాడు సార్.
ఇదంతా ఏదో ఫాల్స్ డ్రామారా. అసలు ఇలాంటి బుద్ధి తక్కువ మనిషి నమ్ముకోవడం నాదే తప్పు. సర్లే, నువ్వు వెధవన్న సంగతి ఆ అమ్మాయి కూడా తెలిసిపోయిందేమో.
లేదు సార్, ఇంకా తెలియలేదు.
మీ వాలకం చూస్తుంటే ఏదో కొంప ముంచెట్టుగా ఉన్నారు. నేనే బయలుదేరి వస్తున్నా.
ఏయ్, ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళావు?
రూమ్ నెంబర్ 203కి వెళ్ళాను.
203కా? నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావు?
నేను వెళ్ళకపోతే అదే ఇక్కడికి వచ్చేది.
దేనికి?
దేనికేమిటి, దానికి నాకు పెళ్లి జరిగినట్టు బల్ల గుద్ది మరీ చెప్పింది. మా ఇద్దరు పెళ్లి జరిగినట్టు వీడియో క్యాసెట్ కూడా చూపించింది.
వీడియో క్యాసెటా? నువ్వు సరిగ్గా చూసావా?
చాలా క్లియర్ గా చూశాను. క్యాసెట్ లో క్లీన్ బోల్డ్, పట్టుబట్టలతో పెళ్లి కొడుకు గెటప్ లో నేను ఈ ఫేస్ తో కూర్చొని ఉన్నాను.
నీకు తెలియకుండా నువ్వు కూర్చున్నావా?
అదే నాకు అర్థం కావడం లేదు. ఆ పిల్ల నా చుట్టూ బాంబులు పేర్చి నన్ను పేర్చడానికి సిద్ధంగా ఉంది.
Don't worry రాము, అగ్నిసాక్షిని చూసినప్పుడే అర్థమైంది అదో పెద్ద బ్లాక్ మెయిలర్ అని. దొంగ క్యాసెట్లు సృష్టించడం పెద్ద లెక్కేం కాదు.
అది కాదు నా బాధ. ఈ రోజు పెళ్ళైందని క్యాసెట్ చూపించింది, రేపేమో శోభనం అయిందని ఫోటోలు చూపిస్తుంది, ఎల్లుండి కడుపు వచ్చిందని సర్టిఫికెట్ తో వస్తే నాకు డెలివరీ అయిపోతుంది.
నువ్వు ఇలా భయపడితే ఆ అగ్నిసాక్షి నీ లైఫ్ తోనే ఆడుకుంటుంది. నా మాట విని అవన్నీ మర్చిపోయి మూడు మార్చుకో.
మూడు మార్చుకుంటా? అరే కరెంట్ పోయింది.
కావలసినంత కరెంట్ నీలోనే ఉందిగా. చీకట్లో పావులు వస్తాయేమో. పావులంటే నీకు భయమా?
అమ్మో చచ్చినంత భయం.
సాక్షి, అగ్ని సాక్షి. ఎవరి అగ్ని సాక్షి? ఈ అగ్ని సాక్షి నిజ రూపం ఏంటో తెలుసుకోవాలి.
I know British emperor, she Indian మాత, అగ్ని సాక్షి భారత మాత. ఆవిడ కొడుకే అల్లూరి సీతారామరాజు. ఎక్కడ అల్లూరి సీతారామరాజు, ఎక్కడ పడాలు?
ఓరి నీ బ్రిటిష్ లాంగ్వేజ్ తగలయ్యా. వీడిని ఈడ్చీడ్చి కొడితే గాని వీడి పిచ్చి తగ్గదు. అసలు వీడి పిచ్చి తగ్గించే దేవుడే లేడా?
అగో ఈడ కన్నడ వీరప్పన మాదిరి స్టైల్ చేసి గెటప్ వేసింది హెవడు?
కన్నడ వీరప్పన వేషమా?
హౌడు హౌడు హెవడు హెవడు.
ఇంతకీ తమరు హెవడ హెవడు?
కన్నడ మదగజను, ఫారెస్ట్ కింగును, శాండిల్వుడ్ వీరప్పను.
ఆ శాండిల్వుడ్ వీరప్పన్ గారా? తమరే స్వయంగా వచ్చారా? ఇది అదృష్టమో హౌడానో హౌడా కానో గడబిడ గండనో.
Who is this Indian Kannada Sitaramaraju?
Howrah Howrah Rutherford.
Okay okay.
Sandalwood Veerappan గారు, మీ వేషం వేసి మీ ప్రిస్టేజ్ని ఆల్మట్టి డ్యామ్ లో కలిపిన కల్తీ వీరప్పన్ గారు వీడే.
ఎవడు? ఇవడా?
ఇవడే బాధేనే.
What soldiers, ఈ రూదర్ఫర్డ్ ఉండగా ఈ కన్నడ వీరుడితో ఎంత గడబిడ?
ఎవడిది? ఏదో మాదిరి మాట్లాడుతున్నాడు.
మిమ్మల్ని చూసి లాంగ్వేజ్ మారుస్తున్నాడు సార్. వీడు పోయిన జన్మలో రూదర్ఫర్డ్ అంట, ఈ జన్మలో శాండిల్వుడ్ వీరప్పన్ అంట.
బెనగ బెనగే హత్తిరి హಳ್ಳಿ.
అళ్ళీ లేదు గిళ్ళి లేదు, నాలుగు పేకండి సార్.
ఎన్నడా జిరాక్స్ కాపీ వీరప్పని. అగో హత్తిరి హಳ್ಳಿ బిత్తర బిಳ್ಳಿ.
అన్న వద్దన్నా, నన్ను కొట్టద్దన్నా, నీ కాళ్ళకు నా మోకాలతో నమస్కారం చేస్తానన్నా, వద్దన్నా, కొట్టదన్నా.
మందార కుసుమ తైలే మర్దన వాయిల్ పడితే కుసుమ.
అబ్బాయి ఎవడన్నా చెక్క చేతుతో చెత్త కొట్టుడు కొట్టాడా అబ్బా.
అరే కొడితే కొట్టారు గానీ నువ్వు మామూలు మనిషి అయ్యావురా పీటర్.
ఇంతకీ ఎవడన్నా?
శాండిల్వుడ్ వీరప్పన్. వీడి వేషం వేసుకుని కదా నువ్వు తిరుగుతున్నావు, అందుకే పిచ్చి కొట్టాడు కొట్టాడు. ఒరే చవటల్లారా, నేను చెప్తే విన్నారా? మీ టేస్ట్లు కొద్దీ గెటప్ వేసుకున్నారు. ఇప్పుడు చూడు చేస్తున్నారు. నేను చూడు చాలా తెలివిగా చచ్చిపోయిన హాజీ మస్తాన్ గారి గెటప్ వేసుకున్నా. ఈ జన్మలో వాడు నా జోలికి రాడు.
అమ్మో నేను కొట్టలేదు బాబు.
ఎవడ్రా నన్ను కొట్టింది?
ఆజీ మస్తాన్.
అది మస్తాను బా. అమ్మో అయితే దయమే రోయ్, రండి పారిపోదాం.
ఓ హాజీ మస్తానా, నువ్వు కూడా ఎంటర్ అయిపోయావయ్యా.
అవును బే, నా గెటప్ వేసి నా స్టేటస్ నే దెబ్బతీస్తావా? చనిపోయినా నాకు మనశ్శాంతి లేకుండా చేస్తావా?
అమ్మో అయ్యో అమ్మో అయ్యో అన్నా హాజీ మస్తానా, నీకు సలాం చేస్తానన్నా. రేపు సండే నీకు బిర్యానీ పెట్టిస్తానన్నా.
ఖమోష్! అసలు నా హైట్ ఎంతో తెలుసురా?
7 ఫీటు.
మరి నీ హైట్ ఎంతరా?
నా హైట్ ఎంతన్నా? 3 ఫీటు.
ఖమోష్! 4 అడుగులు తేడా ఉందని తెలిసి కూడా నా వేషం వేస్తావా?
తప్పు అయిపోయిందన్నా. అన్నా నన్ను క్షమించన్నా.
ఖమోష్! మార్ మార్ కే టుకడా కరెంగే.
ఇంతకు ముందు వచ్చిన వాళ్ళంతా అయ్యో బాడీలు మనుషులు కనపడేవాళ్ళు కాబట్టి ఎక్కడ కొడతారో తెలిసింది అయ్యా. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావో నాకు కనపడటం లేదు, ఏ పార్ట్ మీద కొడతావో తెలియటం లేదు, ఏ యాంగిల్లో కొడతావో తెలియటం లేదు. అయ్యో అయ్యో వద్దు హాజీ మస్తానా, నాకన్నా రెస్ట్ ఇవ్వు, నువ్వన్నా రెస్ట్ తీసుకో.
ఖమోష్! ఈ పూటకి కోటింగ్ చాలు.
ఏ లంచ్ టైమా?
ఖబర్దార్! నా ఇష్టం వచ్చినప్పుడు వస్తాను, ఇష్టం వచ్చిన చోట కొడతాను. ఫేర్ మేయంగే.
అయ్యో ఓరే హాజీ మస్తానా, నీ పేరెందుకు పెట్టుకున్నాను రా నాయనా? రిటర్న్ వచ్చి ఇట్లా కొట్టావేంట్రా బాబు? అయ్యో అయ్యో
ఇదిగో ఆది మస్తానా, మా బావ మళ్ళీ రమ్మంటున్నాడు.
నేను రమ్మన్నానా? నేను రమ్మన్నాను రా, నేను రమ్మన్నానా?
అది కాదు బావా, బావా ఇగో కాదు ఒకసారి చూద్దాం అనుకున్నాను.
నువ్వు చచ్చావురా రే, చచ్చావురా నువ్వు?
వామ్మో వాయ్యో ఓరి దేవుడు నాన్నో కొట్టదే, కొట్టదను, కొట్టదే, ఓరి నాన్నో.
మిమ్మల్ని. ఆగండ్రా. రే, రే, ఆగండ్రా.
అయ్యో
ఏంట్రా?
ఏంటండి, సమయానికి మీరు వచ్చారు కాబట్టి సరిపోయింది, లేకపోతే చచ్చిపోయేవాళ్ళం.
ఏంటంటారు ఏంటి మేస్త్రి, వాడు కొట్టిన దెబ్బలకు ఒళ్ళంతా ఊనమైపోయి 3 కిలోలు బరువు తగ్గాను.
సార్ 10 కిలోలు తగ్గిన సార్. సార్ 5 కిలోలు తగ్గాను సార్.
అసలు ఇంతకీ మా అబ్బాయి శోభనం అయిందా లేదా?
ఏంటయ్యేది శోభనం? మాకు ఎబార్షన్ అయింది. ఆ అగ్ని సాక్షి దెబ్బలకి మా ఒళ్ళంతా మండిపోయింది బాబు.
అగ్ని సాక్షిని ఏ ఏక ఏక పీకే బాధ్యత నాది.
మేము పీకాం, ఇక తమరు వచ్చారుగా, ఏం పీకుతారో పీకండి.
Shut up, don't talk unnecessary. ఇక నుంచి నేను ఒక
Shut up! What is something is cancer powder my land my this time? You got something to say?
తెలుగులో చెప్తుంటేనే అర్థం కాక నీ జాకీ చాన్ భాష ఏంట్రా?
You shut up! You got something is pure the my yes sister. We got something is pure the my
అవును, నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతాను. ఆడపిల్ల వయసులో ఉన్నప్పుడు కాకుండా వయసు మళ్ళీ తిరుగుతుందా?
It's all right. See, sister? Hey, you something is cancer powder the Thunderway Kanda Lakore Pachima Derga Asan Zegra Amma Bulare the plus right?
Yes, నేను అలీబాబాను ప్రేమిస్తున్నాను, అతన్నే పెళ్లి చేసుకుంటాను.
నువ్వు అలీబాబాని ప్రేమిస్తున్నావా?
Yes, you got something is powder tower counter about the top.
Chess!
Oh,
ఏమే, మనమేంటి, మన వంశమేంటి? గౌరవమైన గజ దొంగల కుటుంబం.
ఏమండి ఏమండి, ఓ ఇక్కడున్నారా? పంతులు గారిని తీసుకొచ్చేసాను.
దేనికి?
ఈ పూట మనం పెళ్లి చేసుకుందాం అన్నారుగా.
పెళ్ళా? నీతోనా? నేనా? అన్నానా?
మీరు భలే నవ్విస్తారండి, ఎప్పుడు ఇంతే అన్నయ్య గారు, మహా చిల్లిపి.
చవక.
అయ్యా, మీ జోకులు తర్వాత వేసుకోవచ్చు, ముందు వచ్చి పీటల మీద కూర్చోండి.
ఒరేయ్ ఒరేయ్, ఏంట్రా ఏంటిది? నాకు తెలియకుండా నా పెళ్ళా? అది నా స్టేషన్లో.
ఏమిటండి ఉన్నట్టుండి ఇలా ప్లేట్ ఫిరాయించేశారేమిటండి? దేవాలయం లాంటి పోలీస్ స్టేషన్ లో పెళ్లి చేసుకున్నారమ్మని మీరే కదా చెప్పారు.
నేను చెప్పానా? చెప్పు కొడతాను.
అన్నయ్య గారు, మీ తుపాకీ ఒకసారి ఇవ్వండి.
దేనికి? ఆయన కాలు చంపేస్తావా?
కాదు, నేనే కాల్చుకు చావడా.
అమ్మో, నేనివ్వను.
అయితే మీరే ఇవ్వండి.
నాకన్నా అసలు ఇవ్వను.
ఇటు తుపాకీ ఇవ్వక అటు పెళ్లి చేసుకోకపోతే నాకు దిక్కేవడ్రా తండ్రోయ్? ఏ గాడొచ్చి నన్ను కాపాడుతాడ్రా దేవుడోయ్ దేవుడా.
అమ్మాయి, ఎందుకు ఏడుస్తున్నా?
నన్ను ఇక్కడికి పెళ్లి చేసుకున్నారు రమ్మని చెప్పి ఇప్పుడు నువ్వెవరో తెలియదు అంటున్నారు.
అవునా?
అస్సలు నమ్మకండి సార్.
ఎవరిని? నిన్న?
అవును సార్. కాదు సార్, అమ్మాయిని సార్.
నన్నా? ఏమండి, ఒక్కసారి నా కళ్ళలోకి స్ట్రైట్ గా చూసి చెప్పండి.
స్ట్రైట్ గా చూసి చెప్పినా సరే, సైడ్ గా చూసి చెప్పినా సరే ఒకే మాట, నీకు నాకు ఏ సంబంధం లేదు.
అబద్ధం సార్, కావాలంటే పోలీస్ అని అడగండి.
ఏమయ్యా, ఏమిటిది?
దొరగారు, అది వాళ్ళిద్దరికి కూతంత కనెక్షన్ ఉన్న మాట నిజమేనండి.
ఒకటి రెండు సార్లు మమ్మల్ని బయటికి పొమ్మని వాళ్ళు లాకప్ రూమ్ లో కలుసుకున్నారండి.
షటప్ సార్, ఆ కనెక్షన్ ఒక పోలీస్ ఆఫీసర్ కి నేరస్తురాలకి మధ్య ఉండే కనెక్షనే తప్ప ఆ కనెక్షన్ కాదు సార్.
చదవబై, ఇంకా బుకాయిస్తున్నావు. సార్, మీరు క్షమిస్తారంటే ఒక్క మాట చెప్తాను.
ఏమిటది?
లీగల్ గా చెప్పాలంటే మా వాడికి ఈ అమ్మాయికి మధ్య ఇల్లీగల్ కాంటాక్ట్ ఉన్నమాట నిజమే సార్.
బాబాయ్!
ఏమిట్రా?
నువ్వు కూడా అమ్మాయి పార్టీలో చేరిపోయావా?
రై, ఇంతవరకు వచ్చాక నిజం చెప్పితే అసహ్యంగా ఉంటుంది.
సార్, వీడు ఈ అమ్మాయి సెల్లోకి వెళ్ళటం, బొత్తాలు పెట్టుకుంటూ బయటికి రావడం నేను చాలాసార్లు చూశాను సార్.
అంటే చొక్కా బొత్తాలు పెట్టుకుంటూ రావడం, పళ్ళల్లో పుల్లలెట్టి గెలుక్కుంటూ రావడం, చెవులో పిన్నీసులు పెట్టి తిప్పుకుంటూ రావడం, ఇవా మీకున్న సాక్ష్యాధారాలు? సార్, చొక్కా బొత్తాలు విప్పుతూ మాట్లాడడం ఆ పిల్ల మేనరిజం.
అవ్వా అవ్వా, దొరగారు, మీరు వచ్చి ఇంతసేపు అయింది. నేను మీ దగ్గర బోల్డ్ మాటలు మాట్లాడాను. కనీసం ఒక్క బొత్తం మీదైనా చెయ్యేశానా?
వేయలేదు షడప్!
సార్.
ముక్కు నోరు మూసుకుని ఆయన మేమలో తాళికట్టు.
నేను కట్టను. మీరింత మర్యాదగా చెప్పాక కూడా మార్చకుండా ఉంటాను.
పదండి.
గోడ దగ్గరకు తీసుకొచ్చి పదండి అంటే ఎలా పదనం?
కింద చూడండి బావగారు.
ఆమో, కన్నం మీ ఇంటికే కన్నం వేశారా? ఎవరా దొంగ నా చోర్లు?
మేమే.
మేమే.
ఆ, మీ ఇంటికి మీరే కన్నం వేసుకున్నారా? పర్పస్?
మీరు లోపలికి వెళ్ళటానికి.
తల దూర్చండి.
ఏ మేకపోతు నరికినట్టు నరకడానికి అవతల మనుషులను ఎవరినైనా ఏర్పాటు చేశారా?
No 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 no, something is cancer from the bad that one that that.
ఏంటి తిట్టాడా?
లేదు, శోభనానికి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఇలా బొక్కలోంచి పంపడం మా ఆచారం అని చెప్పాడు.
ఏంటి బొక్కలోంచి పంపడం మీ ఆచారమా?
అవును బావగారు, ఇలా మీరు.